హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ రచయిత్రి అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన శిధిలాలు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ ఆంధ్రభూమి డైలీలో రెండు వేల ఒకటో సంవత్సరం నవంబర్ నెలలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెడదామా? హైదరాబాద్ నుండి విశాఖపట్నం వెళ్లే గోదావరి ఎక్స్ప్రెస్లో సెకండ్ క్లాస్ కంపార్ట్మెంట్లో ఒకటో నెంబర్ బెర్త్ దగ్గరకు వచ్చి సీట్ కిందకి తన సూట్ కేస్, ఎయిర్ బ్యాగ్ తోసేసి సీట్లో కూర్చుని హాయిగా ఊపిరి పీల్చుకుంది సాగరిక. హమ్మయ్య, ఎంత రిలీఫ్గా ఉంది. వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. ఎన్నేళ్ల తపస్సు ఇప్పుడు ఫలించింది. ఆర్కియాలజీలో ఆఖరి పేపర్ థీసిస్ రాసి సబ్మిట్ చేసి పెట్టే బేడా సర్దుకుని రైలెక్కింది. ఇంతటితో తను పడిన శ్రమ, చేసిన చిన్న చిన్న త్యాగాలు, నష్టపోయిన కొన్ని ఆనందాలు అన్నీ అన్నీ అయిపోయినట్టే. ముందు ముందు జీవితం ఎంత సుఖంగా ఉంటుంది, ఎంత సెక్యూర్డ్గా ఉంటుంది, ఎంత తపన, ఎంత ఫ్రస్ట్రేషన్, ఎంత మథనం, ఎన్ని ప్రదేశాలకు తిరిగింది, ఎన్ని శిథిలావశేషాలు చూసింది. ఏది చూసినా ఏది చేసినా ఏదో సాధించాలన్న తపన, ఎవరూ గుర్తించని కొత్త విషయాన్ని గుర్తించాలన్న ఆరాటం తప్ప చూసిన ప్రదేశాల్లో ఎటువంటి అందాల్ని ఆనందాల్ని ఆస్వాదించలేకపోయింది. పరిశోధన దృష్టితో తప్ప భావుకతతో చూడలేకపోయింది. పరిశోధన పరిశోధన పురాతన వస్తువులను సంపాదించి వాటి చరిత్ర, సంస్కృతి, సంప్రదాయాల గురించి కూలంకషంగా తెలుసుకోవాలని చిన్నప్పటి నుంచి కోరిక. ఆ కోరిక తీర్చుకోవటం కోసమే తన పరిశోధనకి పురావస్తు శాస్త్రం అభ్యసించింది సాగరిక. ఒక సామాజిక స్పృహతో, సాంస్కృతిక అవగాహనతో ఆనాటి కళల గురించి, కళా నైపుణ్యాల గురించి తెలుసుకోవాలన్న ఆరాటంతో అనేక చారిత్రక ప్రదేశాలు దర్శించింది. ఎక్కడ శిల్పాలు, వాటి అవశేషాలు కనిపించినా, ఎక్కడ పురాతన శిలా శాసనాలు, ఆయా లిపులలో ఉన్న గ్రంథాలు కనిపించినా అన్నిటినీ సేకరించి తన మేధస్సునంతా రంగరించి వాటి చరిత్ర తెలుసుకుంది. అవి ఏ కాలం వాటివి, ఏ నాగరికతకు సంబంధించినవి, ఆయా కాలాల సంస్కృతి, సంప్రదాయాలు, ప్రజలు, ముఖ్యంగా స్త్రీల సామాజిక స్థితి. నిజంగా అప్పుడే నయం, స్త్రీలకి స్వేచ్ఛా స్వాతంత్రాలుండేవి. ఎంతో ధైర్యంతో సాహసంతో జీవించారు. నాగరికత పెరిగిన కొద్దీ స్త్రీ తన స్వేచ్ఛని కోల్పోయింది. తిరిగి కోల్పోయిన దాన్ని పొందటానికి ఎంత పోరాటం జరపాల్సి వస్తుంది ఏమిటో. ఎంత విచిత్రమైనది మానవ జీవితం, ఎంత అద్భుతమైనది సృష్టి, ముఖ్యంగా భారతదేశ చరిత్ర. సాగరిక ఒళ్ళంతా ఒక్కసారిగా పులకించినట్లయింది.
తను పొందిన తాలూకు అనుభూతులన్నీ చైతన్యతో పంచుకోవాలి. తను తెలుసుకున్న విశేషాలన్నీ చైతన్యకి చెప్పాలి. పిచ్చి చైతన్య, ఏ ఏటికాయేడు, చాలే సాగరి చదివింది, పెళ్లి చేసుకుందాం, నిన్ను వదిలి ఉండలేకపోతున్నాను అంటూ గొడవ చేశాడు. ఈ ఐదేళ్ల నుంచి. ఐదేళ్లు పాపం ఎంత సహనంతో తన కోసం ఎదురు చూశాడు. అప్పుడే అతనికి పోర్టు ట్రస్ట్లో ఉద్యోగం వచ్చింది. నిన్ను విడిచి అంత దూరం వెళ్ళను, ఉద్యోగం చేయను అంటే బలవంతంగా పంపించింది పోస్టింగ్ రాగానే. అతను వెళ్ళి కూడా రెండేళ్ళు అవుతుంది. ఎంతో తెలివైన వాడైన చైతన్య బద్ధకస్తుడు కావటంతో పోస్ట్ గ్రాడ్యుయేషన్తోనే చదువాపేసి ఉద్యోగ వేట ప్రారంభించాడు. కొన్నాళ్ళు హైదరాబాద్లోనే చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ పెళ్లి చేసుకుందాం అంటూ ప్రాణం తీశాడు. తన ఆశయం చెప్పి అందుకు సహకరించాల్సిందిగా అతన్ని బ్రతిమాలుకోవడానికి తల ప్రాణం తోక్కొచ్చింది. పీహెచ్డీ చేయటానికేం, పెళ్ళయ్యాక చేయొచ్చుగా అన్నాడు. అదే ఉద్దేశంతో అమల అను పెళ్ళిళ్ళు చేసుకున్నారు. కానీ ఏం చేశారు? కొన్న పుస్తకాలన్నీ కిలోల లెక్కన చిత్తుకాగితాల వాడికి అమ్ముకుని పాపాయిలకి స్వెట్టర్లు అల్లుకుంటున్నారు. వివాహం విద్యనాశాయ అని పెద్దలు ఊరికే అన్నారా? బొత్తిగా పెద్దవాళ్లంటే గౌరవం లేక వాళ్ళ మాట లెక్క చేయలేదు. కానీ వినుంటే ఈ పాటికి వాళ్ళు కూడా తనతో పాటే ఆఖరి పేపర్ పూర్తి చేసి పెళ్లి చేసుకునేవాళ్ళు. చైతన్య ఎంతో సంతోషిస్తాడు తనని చూసి. అబ్బా, ఎంతకాలానికి కరుణించావు అంటాడు కాబోలు. ఆఫీస్ పని మీద బెంగళూరు వెళ్ళి అక్కడి నుంచి ఇంకెటో వెళ్ళాట. అడపాదడపా మెయిల్స్ ఇవ్వటం తప్ప రెండు నెలలైంది లెటర్ రాసి. బహుశా ఈ పాటికొచ్చే ఉంటాడు. రాకపోయినా తను వెళ్ళాక కబురు తెలుసుకుని రెక్కలు కట్టుకుని వాళ్తాడు. అమ్మవాళ్ళు కూడా చైతన్య వైపే. వలచినవాడి అంతరంగం తెలుసుకోలేని నువ్వు ఆర్కియాలజీలో పరిశోధన ఏం చేస్తావే అంది అమ్మ. వలచినవాడి అంతరంగం తెలుసుకోలేక కాదుగా, తన అంతరంగంలోని ఆశయాన్ని తీర్చుకోవటం కోసం చేసింది పరిశోధన. రెండు నెలల్లో డాక్టర్ సాగరిక అన్న సర్టిఫికెట్ చూశాక తెలుస్తుంది అమ్మకి తనెంత మంచి పని చేసిందో. నువ్వు డాక్టర్ అయ్యాక నన్ను ఇప్పట్లా ప్రేమించగలవా సాగరి? నేనొత్త పోస్ట్ గ్రాడ్యుయేట్నేగా దిగులుగా అన్నాడు ఆ రోజు చైతన్య. సాగరిక పెదాల మీద చిన్న చిరునవ్వు విరిసింది. పిచ్చి చైతన్య, ప్రేమకి ఇలాంటి తేడాలుంటాయా? చైతన్య మంచి మనసును ప్రేమించింది తను. ఆ మనసు ముందు ఎన్ని పీహెచ్డీలు సరిపోతాయి? చదువు తన ఆత్మానందానికి, చైతన్యతో బతుకు జీవిత పరమార్థానికి. ఈ విషయం చెప్పి అతన్ని కన్విన్స్ చేయడానికి తనకెంత సమయం పట్టింది. అమ్మాయి, నీదే బెర్తు? సాగరిక ఉలిక్కిపడి ఆలోచన నుంచి తేరుకుంది. ఒకటండి, పెద్దాయనకి వినయంగా సమాధానం చెప్పింది. నాకు కాళ్ళు నొప్పి, పైకెక్కలేను.
దానికే ఉంది, మీరు కింది బెర్త్ మీద పడుకోండి, నేను పైకెళ్తాను. ఆయన ఏమడగబోతున్నాడో అర్థమైనట్టుగా వెంటనే చెప్పేసింది. రైలు వేగంగా వెళ్తుంది. కనుమరుగవుతున్న పెద్ద పెద్ద చెట్లు, పచ్చని చేలు చూస్తూ ఉంటే చదువనే పరిధి నుంచి బయటపడి విశాల విశ్వంలోకి చేతులు చాచుకుని ఎగురుతున్నట్లుగా అనిపించసాగింది. అలవోకగా సర్దుకుని హాయిగా నవ్వుకుంది. ఆకాశంలో గుంపులుగా సాగిపోతున్న మేఘాలు, బారులు తీర్చి ఎగురుతున్న కొంగల్ని చూస్తూ ఉంటే పాత పాట ఒకటి గుర్తొచ్చి సన్నగా హమ్ చేయసాగింది. టికెట్ టికెట్ కలెక్టర్ వచ్చాడు. అబ్బా, డిస్టర్బ్ చేశాడు. బొత్తిగా ఈస్థెటిక్ సెన్స్ లేదు. బ్యాగ్లో నుంచి టికెట్ తీసిచ్చింది. తన పని పూర్తి చేసుకుని వెళ్ళిపోయాడు టీసీ. సాగరిక కళ్ళ మీదకి నిద్రమత్తు ఆవరించింది. ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా నోట్స్ తయారు చేసుకుంది. టీలతో కడుపు నింపుకుంటూ ఎక్కడెక్కడి పుస్తకాలు తెచ్చుకుని చదువుకుంది. తలంటి పోసుకుని తల మీద ఇన్నాళ్లుగా పెట్టుకున్న బరువు దించుకున్నందుకేమో తలంతా తేలిగ్గా హాయిగా నిద్ర కమ్ముకొస్తోంది. లేచి పైబెర్త్ మీదకి చేరి తల కింద దుప్పటి మడత పెట్టి పెట్టుకుని పడుకుని కళ్ళు మూసుకుంది. అయిపోయింది, ఇంకా ఈ ఒంటరిగా పడుకోవడానికి స్వస్తి చెప్తుంది. చైతన్య రాగానే పెళ్లి చేసుకుంటాడు. హాయిగా కొత్త కాపురం, కొత్త జీవితం. వైవాహిక జీవితంలోని మాధుర్యాన్ని అనుభవిస్తూ చైతన్య భారీగా జీవితం ప్రారంభమవుతుంది కాబోలు. వైజాగ్లోనే ఉద్యోగం సంపాదించుకోవాలి. పాపం చైతన్య స్వయం పాకమో హోటల్ తిండో, ఇక నుంచి తను వండి పెడుతుందిలే. చైతన్య, ఇంకెంత, రేపు పాటికి నీ వడిలో ఉండను, దిగులెందుకు? అమ్మ వాళ్ళు ముహూర్తాలు మూఢాలు అంటూ డీలే చేస్తారేమో. అయినా మనసా వాచ నేనెప్పుడో నీ భార్యనైపోయాను. మంగళసూత్రం, తలంబ్రాలు, సన్నాయి వాయిద్యం, వేదమంత్రాలు, పెద్దల దీవెనలు ఇవన్నీ కేవలం లాంఛనం. దేవతలు ఎప్పుడో దీవించారు మనల్ని. రేపటి నుంచే నీతో ఉంటాను. ఇంతకాలం నీకు కలిగించిన వియోగానికి ప్రత్యామ్నాయంగా ఏం లాంఛనాల జోలికి పోకుండా నీతో కలిసి బతుకుతాను. I love you Chaitanya, I love you. నా ఆశయ సాధన కోసం నీ కోరికలను, నీ విలువైన జీవితంలో కొంతకాలాన్ని నా కోసం త్యాగం చేసిన నీలాంటి ఉన్నతుణ్ణి భర్తగా పొందే అదృష్టం ఎందరికీ ఉంటుంది? ఆమె కళ్ళు మూతలు పడ్డాయి. రైలు విశాఖ స్టేషన్లో ఆగటంతో కోలాహలంతో సాగరికకు మెలకు వచ్చింది. తన సామాన్ తీసుకుని హడావిడిగా రైలు దిగింది. ఎన్నాళ్లకు తను జన్మస్థలం మీద కాలు పెట్టింది. నాన్నకి అనేక చోట్ల బదిలీలు కావటంతో చదువు డిస్టర్బ్ అవుతుందని టెన్త్ నుంచే హైదరాబాద్లో హాస్టల్స్లో ఉండటం అలవాటైపోయింది. నడుచుకుంటూ స్టేషన్ బయటికి నడిచింది. రిక్షా ఎక్కి చాలా కాలమైంది. టాప్ లేని రిక్షాలో కులాసాగా కూర్చుని విశాలమైన రోడ్లని విశాలమైన కళ్ళతో చూస్తూ అనుకుంది, ఎంత మారిపోయింది విశాఖ. చైతన్య వచ్చాక తనని కూడా తీసుకుని అమ్మవాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ముందు ఇక్కడికి వచ్చి వెళ్ళవే, ఎన్నాళ్ళయిందో నిన్ను చూసి. గుంటూరుకి ఫోన్ చేసి ఇలా వైజాగ్ వెళ్తున్నానని చెప్తే అంది అమ్మ. నాన్న బయటపడలేదు కానీ ఆయనకు కూడా తనని చూడాలనే ఉండుంటుంది. వెళ్ళాలి, ముందు చైతన్యని కలుసుకున్నాకే ఏదైనా.
దాబా గార్డెన్స్లోని మేనత్త ఇంటి గేటు ముందు రిక్షా దిగి సామాన్తో గేట్ తీసుకుని లోపల అడుగుపెట్టింది. వాలుకుర్చీలో పడుకున్న వసంతరావు చివ్వున లేచి గట్టిగా పిలిచాడు. మంజులా, సాగరికొచ్చింది. కులాసానా మావయ్య? చిరునవ్వుతో అడిగింది. అయిందా తల్లి నీ పరిశోధన? నేరుగా ఇటే వస్తున్నావా, గుంటూరు వెళ్ళొస్తున్నావా? అడిగాడు వసంతరావు. ఇటే వస్తున్నాను మావయ్య. ఏమే కులాసానా, అయిందా నీ దేశాటన? మంజుల బయటికొచ్చింది. అయిందత్తయ్య, త్వరలో డాక్టర్ సాగరిక అవుతాను. ఆవిడ దేశాటన అని ఎందుకన్నదో అర్థమై చిరునవ్వుతో అంది. మంచిదే, పెళ్ళి పెటాకులు లేకుండా ఏం చదువులే. అయినా పీహెచ్డీ చేయటానికి పెళ్లి మానుకున్న దానిని నిన్నే చూశాను. పెళ్లి చేసుకుంటే పిల్లల్ని కనటంలో తప్ప ఇంకే డాక్టరేటు రాదత్తయ్య, అందుకే ఆలస్యం చేశాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చింది పెళ్లి కోసమే. చైతన్య కలుస్తున్నాడా? ఎలా ఉన్నాడు? ఏమో, ఆఫీస్ పని మీద బెంగళూరు వెళ్ళాయట, ఇంకా వచ్చాడో లేదో తెలీదు. నా కోడలు సాగరిక, గర్వంగా అన్నాడు వసంతరావు. చాలేండి, తర్వాత మురిసిపోదురు గాని. రామ్మ, కాళ్ళు చేతులు కడుక్కురా, కాఫీ ఇస్తాను. మంజుల లోపలికి దారి తీసింది. వాళ్ళ నాన్నగారికి ఆరోగ్యం బాగోలేదట, బహుశా చైతన్య వాళ్ళ ఊరెళ్ళాడేమో. ఆఫీస్ పని మీద ఇన్ని రోజులు వెళ్ళటమేమిటి అనుకున్నాం నేను మావయ్య, కాఫీ గ్లాస్ అందిస్తూ చెప్పింది మంజుల. అలాగా, అరే ఈ విషయం తెలుసుంటే ముందు విజయవాడ వెళ్ళొచ్చేదానిగా. పోనీలే, అతనొచ్చాక ఓసారి వెళ్దాం, రాగానే ఎలాగూ ఫోన్ చేస్తాడు, మేము రావాలిగా. వచ్చే నెలలో ముహూర్తాలున్నాయట, మీ అమ్మా నాన్నల్ని వెళ్ళి ముహూర్తం పెట్టుకురమ్మని చెప్పాను నిన్ననే. సాగరిక కళ్ళలో కనిపిస్తున్న కాంతి, బుగ్గల్లో మందారాలు చూసి నవ్వుతూ అంది. కబుర్లతో, కడుపు నిండా పలహారాలతో, అత్తయ్య మావయ్యల ఆప్యాయతతో నాలుగు రోజులు గడిచాయి. చైతన్య వచ్చే వరకు సినిమాలు, సముద్రపు ఒడ్డుకి షికార్లతో బలవంతంగా కాలక్షేపం చేసింది. అతని దగ్గర నుంచి ఫోన్ లేదు. ఓసారి తనే వెళ్ళొస్తే సరిపోతుందేమో. ఆ రోజు తెల్లవారి లేస్తూనే చైతన్య ఇంటికి బయలుదేరింది. వెళ్ళేటప్పటికి వాకిట్లో అందమైన ముగ్గు. ధనుర్మాసం కావటం చేత ముగ్గు మధ్యలో గొబ్బిళ్ళు, వాటి మీద చల్లిన పసుపు కుంకుమ, బంతిపూల రేకులు. ఈ ఇల్లు బ్రహ్మచారి చైతన్యదేనా అనుమానంగా అడుగుపెట్టింది. లోపల నుంచి సుమధుర స్వరం సుప్రభాతం చదువుతోంది. చైతన్య సోఫాలో కూర్చుని న్యూస్ పేపర్ చదువుకుంటున్నాడు. చైతన్య తలెత్తి చూశాడు. Hello Sagari, what a surprise, how are you, ఎప్పుడొచ్చావు? హుషారుగా పలకరించాడు. ఆ పలకరింపులో అనురాగం, ఆప్యాయత లేదేం? చాలా కాలానికి కలుసుకున్నామన్న విరహం తాలూకు వేదన లేదేం? మామూలుగా, చాలా మామూలుగా, మంచి స్నేహితుడిని చాలా కాలం తర్వాత కలిసినప్పుడు కలిగే ఆనందం, అది కూడా కొంచెమే కనిపిస్తుంది. ఆ పలకరింపులోని వెలితి భరించలేకపోయింది. నువ్వెప్పుడొచ్చావు చైతన్య?
నేనా? నేనెక్కడికెళ్ళాను? ఆశ్చర్యంగా చూశాడు. అదేంటి, బెంగళూరు వెళ్తున్నానని మెయిల్ ఇచ్చావుగా? ఓ అదా, నేనొచ్చి దాదాపు ఇరవై రోజులవుతుంది. మీ నాన్నగారికి ఆరోగ్యం బాగలేదని సందేహంగా ఆగిపోయింది. మా ఊరు వెళ్ళాను. నాన్న అనారోగ్యానికి కారణం నా మీద బెంగ. ముప్పై ఏళ్ళు వస్తున్నా పెళ్లి చేసుకోలేనని బాధ. ఇప్పుడు బాగానే ఉన్నారు. మృదు మధురంగా కాలి అందెల సవ్వడి. లలిత లలితంగా గాజుల గలగలతో కాఫీ కప్ అందించింది. అందాల హరివిల్లు లాంటి అమ్మాయి. సాగరి, మీట్ హర్షిత. హర్షి, ఈమె సాగరిక. సారీ, మర్చిపోయాను, డాక్టర్ సాగరిక, పిహెచ్డి. నమస్తే, చేతులు జోడించింది హర్షిత. సాగరిక శిలలా చూస్తూ ఉండిపోయింది. కూర్చుని మాట్లాడుతూ ఉండండి, ఇడ్లీ చేస్తున్నాను. అరగంటలో సాంబార్తో సహా వేడివేడి ఇడ్లీ రెడీ, ఓకే? చిరునవ్వుతో లోపలికెళ్ళింది. ఎవరామే? గొంతులో నుంచి బలహీనంగా వెలువడింది ఆ ప్రశ్న. నా భార్య. సాగరిక చేతిలో కాఫీ కప్పు వణికింది. కప్పు టీపాయ్ మీద పెట్టి విసురుగా అడిగింది, ఎందుకు చేశావు ఈ పని? చైతన్య కూడా కప్పు టీపాయ్ మీద పెట్టి అంతే విసురుగా అన్నాడు. ఎంతకాలం ఎదురు చూడాలి నీకోసం? నువ్వు తప్ప ఈ దేశంలో అమ్మాయిలు లేరా అని మా నాన్న కోప్పడ్డారు. ఆయన బలవంతంగా నీ పెళ్లి చేశాడు, అవునా? సిగ్గులేదా ఈ మాట చెప్పడానికి? నువ్వు అసలు చదువుకున్న వాడివేనా? నీకు అసలు సంస్కారం ఉందా? ఇంతకాలం ఆగిన వాడివి. నా థీసిస్ కూడా పూర్తయి తిరిగి వచ్చే లోపల ఏం కొంపలంటుకున్నాయని చేసుకున్నావు? ఈ మాత్రానికి పెద్ద ఆదర్శవాదిలా ఇంతకాలం ఎదురు చూసినట్లుగా బిల్డప్ ఇచ్చావెందుకో? Sagari, marriages are made in heaven. ఎవరితో ఎవరికి ఎప్పుడు నిర్ణయింపబడిందో ఎవరికి తెలుసు? అనుకోకుండా చేసుకోవాల్సి వచ్చింది, చేసుకున్నాను. హర్షిత లాంటి అమ్మాయి ముందే దొరుకుంటే అప్పుడే చేసుకునేవాణ్ణేమో. ఓ, అంటే నువ్వింతకాలం పెళ్లి చేసుకోకుండా ఉన్నది నా కోసం కాదన్నమాట. అన్ని విధాలా నీకు నచ్చిన అమ్మాయి దొరకకనా? నేనెంత ఫూల్ని, నా కోసం నువ్వు త్యాగం చేస్తున్నావు అనుకున్నాను. త్యాగం? నిజమే, త్యాగం చేసేవాణ్ణే. కానీ నేను త్యాగం చేశాక నా త్యాగానికి తగిన ప్రతిఫలం పొందగలుగుతున్నానని గ్యారంటీ ఏమిటి? అంటే నువ్వు పీహెచ్డీ చేసి డాక్టరేట్ తెచ్చుకుని డాక్టర్ సాగరిక అని బోర్డు పెట్టుకుంటే నేను మాత్రం ఎంకామ్ అని పెట్టుకోవాలి. ఇంటికొచ్చిన ప్రతి వాళ్ళు నీ భార్య డాక్టరేట్ తీసుకుందిటగా, నువ్వెందుకు తక్కువ చదువుకున్నావు అని అడిగితే వెర్రిమొహం వేయాల్సి వచ్చేది. అందుకే చెప్పాను, ఏ పరిశోధనలు వద్దు, హాయిగా పెళ్లి చేసుకుని సంసారం చేద్దామని. విన్నావా? ఆశయం ఆదర్శం అంటూ ఇన్ని సంవత్సరాలు తాత్సారం చేశావు.
నీలా నేను మునిని కాలేకపోయాను. నేను మనిషిని. నా ఈ చిన్ని జీవితంలో అమూల్యమైన యవ్వనకాలం నీకోసం నిరీక్షణలో గడిచిపోతే నేను అనుభవించటానికి ఇంక జీవితం ఏం మిగిలుంటుంది? అందుకే పెళ్లి చేసుకున్నాను. హర్షిత నీ అంత చదువుకోకపోయినా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. అందం ఉంది, ఆస్తిపాస్తులున్నాయి. అన్నిటికీ మించి ఒక హిందూ స్త్రీకి ఉండవలసిన సాంప్రదాయక లక్షణాలు సమృద్ధిగా ఉన్నాయి. బహుశా వాకిట్లో ముగ్గు నీకు ఆమె గురించి అంతో ఇంతో చెప్పే ఉంటుంది. నాకు కావలసినట్టు ఇంట్లో ఉండి ఇంటి పనులు చేసుకుంటూ నాకు వేళకింత వండి పెడుతూ నా మంచి చెడ్డలు చూసుకునే భార్య దొరికింది నాకు. ఈమె దొరకిపోయి ఉంటే నీకోసం ఎదురు చూసేవాణ్ణేమో. ఓ, చాయిస్ కోసం ఆగావా? సాగరిక కడుపు రగిలిపోయింది. ఎంత వంచన! చైతన్య కూడా మామూలు మగాడా? అతనింతకాలం తనని మభ్యపెట్టాడా? పెళ్ళయ్యాక చదువుకో అన్నాడు అంటే పెళ్ళయ్యాక ఇంకేం చదువు అంటూ తన ఉన్నతిని ప్రేమ అనే మాయ చేసి అడ్డుకోవడానికి కాబోలు. అతను ఆదర్శవాది అనుకుంది, ఎంతో సహృదయుడు అనుకుంది. అంతా భ్రమేనా? ఇలాంటి వ్యక్తినా తను ప్రేమించింది? పెళ్ళి కాకపోయినా పర్వాలేదు, మనసా వాచ అతనికెప్పుడో తన మనసు బతుకు అర్పించాను అనుకుంది. చిచ్చి! అమ్మ అన్న మాటల్లో అర్థం ఇప్పుడు తెలుస్తుంది. నిజమే, ఈ మగవాడి అంతరంగం అర్థం చేసుకోలేని తను ఆర్కియాలజీలో పరిశోధన చేయటమేమిటి? ఇంతకన్నా పురాతన శాస్త్రం ఉందా? తరతరాలుగా యుగయుగాలుగా మారని మగవాడి ఇరుకు మనస్తత్వం తాలూకు శిథిలాలు ఏ స్త్రీ గుండెని తవ్వినా బయటపడతాయి. ఆ తవ్వకాల్లో పరిశోధనకి పనికొచ్చే విషయం ఒక్కటే, స్త్రీ ప్రగతిని భరించలేని మగవాడి అహం. ప్రేమ అనురాగంతో కూడిన దాంపత్య జీవితం అనుభవిస్తూ భార్య మాతృత్వం అనే సర్టిఫికెట్స్ కోసం ప్రతి స్త్రీ తరతరాలుగా సాగిస్తూనే ఉంది మగవాడి మనస్తత్వ పరిశోధన. అయినా పొందలేకపోతోంది డాక్టరేటు. తను చాలా అదృష్టవంతురాలు. అతని ప్రేమమైకంలో పడి ఆనాడే పెళ్లి చేసుకుని ఉంటే ఆ ప్రేమమైకంలో అతనేం చేసినా తన కోసమే అనే భ్రమలో బ్రతికేది, పిల్లల్ని కనేది. అతని వంశాన్ని నిలపటానికి తను పురాతన కట్టడంలాగా శిథిలమై మిగిలిపోయేది. సాగరిక వికలమైన మనసుతో వెనక్కి తిరిగింది. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.